ఒక ఊరిలో కటిక పేదరికంలో వీరబాబు, అంజమ్మ అనే భార్యాభర్తలుంటారు. వాళ్ళిద్దరూ చాలా మంచివాళ్లు. అయినా కాని ఉన్నదానిలోనే ఆనందంగా ఉంటూ ఎవరి నుండి ఏమీ ఆశించరు. కాని వాళ్ళిద్దరూ పేదవాళ్లు కావడంతో ఊర్లో వాళ్ళందరూ వాళ్ళని అంటరాని వాళ్లుగా చూస్తూ వాళ్ళని అవమానిస్తూ ఉంటారు. కాని ఎప్పుడూ ఏ గొడవకి వెళ్లకుండా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ చాలా మంచిగా ఉంటారు. వాళ్ళని ఎంతమంది ఎంత అవమానించినా తలదించుకునే వెళ్తారు. వాళ్ళిద్దరూ అడవిలో ఉన్న కట్టెలు తెచ్చుకొని ఒక చిన్న పూరె గుడిసెలో కాలాన్ని గడుపుతూ ఉంటారు. అలా ఒకరోజు ఉదయాన్నే వీరబాబు, అంజమ్మ ఇద్దరూ లేచి పని చేసుకుని కట్టెల కోసం అడవిలోకి వెళ్లాలని అనుకుంటారు.
అంజమ్మా, తొందరగా రాయే, అడవిలోకి వెళ్ళాలి కదా.
ఆ వస్తున్నా నాగండి.
ఈరోజు తొందరగా పని ముగించుకొని వచ్చేద్దాం.
అయినా మనం వెళ్ళేటప్పుడు ఎవరైనా మనల్ని చూస్తే ఏదో ఒకటి అంటూనే ఉంటారు కదా, అందుకే నాకు రావాలని అనిపించట్లేదండి.
కానీ ఏం చేస్తాం, మన బతుకే దానిమీద ఉంది కదా.
అందరూ మన ఈ బ్రతికే అనవసరం అంటున్నారు కదా.
మన జీవితాల్ని నిర్ణయించడానికి వాళ్ళెవరు? అవన్నీ పట్టించుకోకు, పద వెళ్దాం.
అలా ఇద్దరూ కలిసి అడవి వైపుకి కట్టెల కోసమని వెళ్తూ ఉంటారు. అప్పుడే ఆ దారిలో రంగయ్య, ఈశ్వర్రావు అనే ఇద్దరు పొలం ఉన్న వ్యక్తులు. వాళ్ళు వాళ్ళ పొలానికి వెళ్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళు వీరబాబు వాళ్ళని చూస్తారు.
చూశావా, ఉదయాన్నే ఏళ్ళ మొఖాలు చూశాం. ఈరోజు ఏం జరుగుతుందో ఏంటో. అయినా మనం వెళ్ళేటప్పుడే ఇలా ఎదురు రాకూడదని తెలీదా ఏంటి? ఏమోరా బాబు, వాళ్ళని అసలు ఊరుకోకూడదు. పద, వాళ్ళ పని చూద్దాం. పొద్దున్నే ఏదో పనున్నట్టు బయలుదేరారు.
అలా ఇద్దరు కోపంగా వీరబాబు అంజమ్మ దగ్గరికి వెళ్లి వాళ్ళని ఆపుతారు.
ఏరా వీరబాబు, పొద్దున్నే పనులకు వెళ్తామని తెలీదే ఏంటి? పొద్దు పొద్దున్నే ఎదురొచ్చారు. అదేం లేదండి, అడవికి వెళ్తున్నాం. వెళ్తే ఇప్పుడే వెళ్ళాలా? మేం పొలానికి వెళ్ళేటప్పుడు మీ మొఖాలు చూస్తే మాకేమన్నా జరిగితే?
చూసుకోలేదండి.
ఇంకేం మాట్లాడకండి, ఇద్దరూ అడవి వైపుకి వెళ్తున్నారుగా, అక్కడే ఉండిపోండి, దరిద్రం పోద్ది. అలా అంటారేంటండి? వీళ్ళ దగ్గర డబ్బులు లేవు గాని మనల్ని ఎదురు ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి వాళ్ళని ఊళ్ళోనే ఉండనివ్వకూడదు.
అలా అనుకుంటూ ఇద్దరు వాళ్ళని బాగా తిట్టుకుంటూ ఉంటారు. దానితో వాళ్ళిద్దరూ మనసులో చాలా బాధపడతారు.
అయ్యా, మమ్మల్ని క్షమించండి, ఇంకెప్పుడిట్టా జరగదు. అంజమ్మా, రా వెళ్దాం.
అలా ఇద్దరూ తలదించుకొని అక్కడ్నుండి చాలా బాధగా అడవి దగ్గరికి వెళ్ళిపోతారు. అక్కడే చాలా బాధపడుతూ ఉంటారు. డబ్బులు లేకపోతే ఇన్ని మాటలు అనిపించుకుంటూ తలదించుకొని అవమానాలతో బ్రతకాలా?
ఉన్నవాళ్లకి లేని వాణ్ణి చూస్తే చులకనే అంజమ్మా.
మనం ఏం తప్పు చేశామని అందరూ అలా చూస్తున్నారు?
పేదవాళ్ళగా పుట్టాంగా, అదే వాళ్ళకి కనిపించే తప్పు.
ఇలా ఎప్పుడూ అందరూ ఏదో ఒకటి అంటూనే ఉంటారేమో.
అవన్నీ వదిలి తలుచుకుంటే దుఃఖం తప్ప ఏమీ ఉండదు.
అలా అనుకుంటూ ఇద్దరూ చాలా బాధపడతారు. కాసేపటికి కట్టెలు కొట్టుకొని అక్కడ్నుండి వెళ్ళిపోతారు. అలా ఆ రోజు రాత్రి నుండి బాగా వర్షం పడుతూనే ఉంటుంది. దానితో అందరూ ఇళ్లల్లోనే ఉంటారు. అందరూ కొద్దో గొప్పో ఉన్నవాళ్లు కాబట్టి అందరూ బాగానే ఉంటారు. కాని వీరబాబు తన భార్య మాత్రం వర్షాల వల్ల ఎలా అని అనుకుంటూ ఉంటారు. ఇలా వర్షం కురుస్తూ ఉంటే మనం ఎలా ఉండడం?
అవును, నేను అది చూస్తున్నాను. తొందరగా వర్షం తగ్గిపోతే బావుండు.
మన ఇల్లు కూడా సరిగ్గా లేదు. అయినా ఇలా ఉంటే రేపు కట్టెలకు వెళ్లడం కూడా అనవసరమే.
అవును, అలా అయితే మన ఇంట్లో చాలా కష్టమైపోద్ది.
అలా అనుకుంటూ ఉంటారు. ఇల్లు పూరి గుడిసె కావడంతో వర్షం వల్ల ఇంట్లో నీళ్లు కారుతూ ఉంటాయి. దానితో ఇద్దరికీ భయం మొదలవుతుంది.
ఇంట్లో వర్షం నీళ్లు గారిపోతున్నాయి.
ఇలా వర్షం వస్తూ ఉంటే ఎప్పుడూ వచ్చే తిప్పలే కదా.
అవును, ఇల్లు బాగు చేసుకునే స్తోమత కూడా మనకి లేదు.
సరేలే, వర్షం పడే చోట గిన్నెలు పెడదాం రండి.
ఎప్పుడు రోజులు మారతాయో ఏంటో.
అలా ఇద్దరు వర్షపు నీళ్లు ఇంట్లో కారుతూ ఉండడంతో రాత్రంతా మేల్కొని కూర్చొనుంటారు. అలా ఆ రోజు గడుస్తుంది. కాని వర్షాలు రావడంతో కట్టెలు కొట్టడానికని వెళ్లరు. దానితో తినడానికి కూడా ఏమీ ఉండదు. ఇద్దరు అలానే మంచినీళ్లు తాగి ఉండిపోతారు. అలా ఆ రోజు రాత్రవుతుంది. అయినా కాని వర్షం అస్సలు తగ్గదు. అదలా ఉండగా పక్క ఊరి జమీందార్ భూషణం భార్య లక్ష్మీపార్వతి గర్భవతి కావడంతో ఆమెకి నొప్పులు మొదలవుతాయి.
అమ్మో, ఇప్పుడు నొప్పులు మొదలయ్యాయేంటి? ఇప్పుడిక్కడ ఎవరూ లేరు. తనని తొందరగా ఆసుపత్రికి తీసుకువెళ్ళాలి. కానీ వర్షం బాగా ఎక్కువగా ఉంది. ఏదో ఒకలాగా నేనే తీసుకువెళ్తాను.
రాత్రిపూట కావడంతో ఎవ్వరూ ఉండరు. అలాగే అందరూ పడుకునుంటారు. అప్పుడే జమీందార్ భూషణం తన గుర్రపు బండిలో అంత వర్షంలో ఏం చెయ్యాలో తోచక తన భార్యని ఆసుపత్రికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అప్పుడే వీరబాబు వాళ్ళ ఇంటి దగ్గర్లోకి వచ్చేసరికి బండి బురదలో ఇరుక్కుపోతుంది.
అయ్యో, ఏంటి బండి కదలట్లేదు? అసలేం జరిగింది? ఇదంతా బురద కావటంతో ఇరుక్కుపోయిందా ఏంటి? ఈ రోజంతా ఇలా జరుగుతుందేంటో? నా భార్య పరిస్థితి ఏంటి?
జమీందారు భయంతో బండి దిగి బురద నుండి బండిని లాగడానికని ప్రయత్నిస్తూ ఉంటాడు. కాని అస్సలవ్వదు. చుట్టూ చిమ్మ చీకటితో వర్షంలో ఎవరూ కూడా ఉండరు. జమీందారు ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోతాడు. తన భార్యేమో నొప్పులతో అరుస్తూ ఉంటే ఇంకేం చెయ్యాలో తెలియక చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే జమీందారు భార్య అరుపులు వీరబాబు అలాగే అంజమ్మకి వినిపిస్తాయి.
ఏవయ్యో, ఎవరో అరుస్తున్నట్టు వినిపించట్లేదు.
ఆ అవును, ఎవరో ఆడాల గొంతులా ఉంది.
అమ్మో, ఈ వర్షంలో ఎవరికి ఏం ఇబ్బంది వచ్చిందో ఏంటో.
అవునంజమ్మా, పద చూద్దాం అసలు ఎవరై ఉంటారో ఏంటో.
అలా అనుకుంటూ ఇద్దరూ ఏంటో చూద్దామని చాలా కంగారు కంగారుగా బయటకొస్తారు. చూస్తే అక్కడ జమీందారు చాలా బాధపడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోతారు. వాళ్ళని చూసి జమీందారు వాళ్ళ దగ్గరికొస్తాడు.
నా భార్యకి నొప్పులొస్తున్నాయి, కాపాడండి. అయ్యా, మీరేం భయపడబాకండి. అంజమ్మా, ఏం చేద్దాం?
మనింట్లోకి తీసుకుని వెళ్దామయ్యా, ఇప్పటికిప్పుడు ఆసుపత్రికెళితే ఆలస్యమైపోతుంది.
ఆ మీ ఇంట్లోకే తీసుకెళ్దాం. ఎలా అయినా నా భార్యని కాపాడమ్మా.
మీరేం భయపడకండయ్యా. అలా అందరూ కలిసి లక్ష్మీపార్వతిని తమ గుడిసెలోకి తీసుకుని వెళ్తారు.
నా భార్య బిడ్డల్ని ఎలా అయినా కాపాడండి. వాళ్ళపైనే ప్రాణం పెట్టుకున్నాను.
ఏం కాదయ్యా, నన్ను నమ్మండి. వీరబాబు జమీందారుకి ధైర్యం చెబుతూ ఉంటాడు. అంజమ్మ లక్ష్మీపార్వతికి పురుడు పోసి బిడ్డని కాపాడుతుంది. ఇద్దరు క్షేమంగా ఉంటారు. దానితో జమీందారు ఇద్దరినీ చూసుకుని చాలా ఆనందపడతాడు.
మీకు నేను ఎంతో రుణపడ్డాను. నా భార్య బిడ్డల్ని కాపాడారు. మీకేం కావాలో చెప్పండి, ఏదైనా సరే ఇస్తాను. మాకేమీ వద్దయ్యా. అదేంటి, మీరు ఏమైనా అడగండి, పర్వాలేదు.
మాకు దేనిపైన ఆశ లేదయ్యా, మా కోపికున్నంత వరకు కష్టపడి బ్రతుకుతాం.
మీ పరిస్థితి చూస్తుంటే చాలా పేదరికంలో ఉన్నట్టున్నారు. పేదరికం అనుకుంటే వచ్చింది కాదయ్యా, కానీ వచ్చింది. ఇప్పుడు మీకు సాయం చేశాం, దానికి ప్రతిఫలం ఆశిస్తే మేం స్వార్థపరులం అవుతామయ్యా.
వాళ్ళ మాటలకు జమీందార్ ఆశ్చర్యపోతాడు. కాని వాళ్ళ కోసం ఏమైనా చెయ్యాలని అనుకుంటాడు.
నా తృప్తి కోసం ఏదైనా అడగండి, మాకేమీ వద్దయ్యా. కానీ ఈ ఊళ్ళో వాళ్ళు మమ్మల్ని అంటరాని వాళ్ళలాగా చూస్తున్నారు. ఎందుకలా చేస్తున్నారు? పేదళ్ళం కదయ్యా, అందుకే మమ్మల్ని మనుషులుగా కూడా గుర్తించకుండా అవమానిస్తున్నారయ్యా.
మాకు మనులు ఆస్తులు ఏమీ వద్దయ్యా, కాని మేం కూడా మనుషులమేనని అందరూ అనుకుంటే చాలు. అలా వాళ్ళిద్దరూ చెప్పడంతో జమీందారుకి చాలా బాధగా అనిపిస్తుంది. ఎలాగైనా ఆ విషయం గురించి అందరితో మాట్లాడాలని అనుకుంటాడు. అలా తన భార్యా బిడ్డల్ని తీసుకుని అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. తరువాత రోజు ఉదయం ఆ జమీందార్ మళ్ళీ ఆ ఊరికొస్తాడు. ఊరిలో అందర్నీ పిలిచి వీరబాబు అంజమ్మ గొప్పతనం గురించి, ప్రేమాభిమానాల గురించి, అలాగే వాళ్ళ ఆత్మాభిమానాల గురించి అందరికీ చెబుతూ ఉంటాడు.
వీళ్ళని మీరు అంటరాని వాళ్ళలా చూశారు. వాళ్ళు మాత్రం ఎప్పుడూ అందరిపై ప్రేమతో ఉన్నారు.
మీరెప్పుడు వాళ్ళని మనుషుల్లా చూస్తారోనని ఆశతో ఉన్నారు. కానీ వాళ్ళు పేదవాళ్ళని. నిన్న వాళ్ళు నాకు చేసిన సహాయానికి మీకు ఏం కావాలి అని వాళ్ళని అడిగాను. కానీ వాళ్ళు ఏమీ వద్దన్నారు. అదే వాళ్ళు నోరు తెరిచి అడిగితే నా సగం ఆస్తి వాళ్ళకి రాసేవాణ్ణి. కానీ వాళ్ళకి ఆ ఆశ లేదు. ఇప్పుడు మీరంటున్నారు కదా పేదవాళ్ళని, వాళ్ళు అప్పుడు కోటీశ్వరులయ్యేవారు. అప్పుడు మిమ్మల్ని తక్కువగా చూసుంటే ఏం చేసేవారు?
అలా జమీందారు అందరికీ అర్థమయ్యేలా చెబుతాడు. దానితో కొందరు చేసిన తప్పుకి బాధపడతారు. అప్పట్నుండి వీరబాబు అంజమ్మని మెల్లిమెల్లిగా మనుషుల్లా చూడడం మొదలు పెడతారు. దానితో వాళ్ళిద్దరూ కూడా చాలా ఆనందపడతారు. పుట్టే వాళ్ళందరూ అమ్మ కడుపు నుండే పుడతారు. కాని వాళ్ళు పేదవాళ్ళా డబ్బున్నవాళ్ళా అని చూసి పుట్టరు. ఒకవేళ అలా పుట్టేలా ఉంటే అందరూ డబ్బున్న వాళ్ళగానే ఉంటారు. కాని ప్రతిదానికి ఒక అర్థం ఉంటుందిగా. ఇప్పుడున్న డబ్బు రేపుంటుంది అనే నమ్మకం లేదు. అప్పుడు నువ్వు కూడా పేదవాడివే అవుతావుగా. అందుకే పేదవాళ్ళు డబ్బున్నవాళ్ళు అని ఏమీ ఉండదు. అందరూ మనుషులే, అందరం మనుషులమే.